అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. ఉదయించిన వంగవీటి ఆశాకిరణం అంటే వంగవీటి ఆశాకిరణ్ గారు రాజకీయాల్లోకి అరంగేట్రం చేస్తున్నట్లు సంచలనమైన ప్రకటన చేశారు. ఇది రేపు డిసెంబర్ ఇరవై ఆరు రంగానాడు రంగానాడుని వాళ్ళు వైజాగ్లో హోస్ట్ చేయబోతున్నారు. సో ఈ పరిణామాలన్నిటికీ ఏంటి కారణం అని ఆలోచిస్తే నాకైతే వంగవీటి ఆశా గారు వైసీపీలోకి ఏమన్నా వెళ్తారేమోనని సంకేతాలు కనబడుతున్నాయి. ఎందుకంటే వంగవీటి మోహన రంగా గారు అంటే ఎంత పేరు విజయవాడకే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో. అసలు అప్పటికి రంగా గారు నిరాహార దీక్ష చేసి బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాళ్ళు. కానీ అతన్ని అతి కిరాతకంగా చంపిన విషయం అందరికీ తెలిసిందే. ఆ కుటుంబం నుంచి వంగవీటి రాధా గారు వచ్చారు, తన వంగవీటి సంతన్ కుమార్ గారు కూడా వచ్చారు. కానీ వంగవీటి రాధా గారు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి కాలేకపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నించారు, కుదరలేదు. రెండు వేల తొమ్మిదిలో కూడా తక్కువ, చాలా స్వల్ప ఓట్లతో ఓడిపోయారు రాధా గారు. ఏడు వందల ఓట్ల తేడాతో ఓడిపోయారు సమీప ప్రత్యర్థి మల్లాది విష్ణు గారి చేతిలో. అయితే అప్పుడు రాధా గారు ఓటమికి కాంగ్రెస్ పార్టీనే కుట్రలు చేసిందని ఆరోపణలు వెల్లువిరిశాయి. అంటే మల్లాది విష్ణు గారు ఇండిపెండెంట్ క్యాండిడేట్ని అదే ప్రజారాజ్యం రైలు గుర్తుతో పోలిన రోల గుర్తుని నించోబెట్టి రాధాగారు ఓటమికి ప్రత్యక్షంగా కారణమయ్యారనేసి ఆరోపణలు వినిపించాయి. అయితే తర్వాత వంగవీటి నుంచి ఎవరు ముందుకు రాలేదు. ఇప్పుడు సడన్గా ఆశాకిరణ్ గారు వచ్చి రాజకీయాల్లోకి నేను వస్తున్నానని ప్రకటించిన తర్వాత మళ్ళా రెండు రోజుల ముందు లేదు లేదు నేను రంగా రాధా మిత్రమండలి పనులన్నీ చూసుకోవడానికి వచ్చాననేసి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా నా అంచనా అయితే అంత సడన్గా వంగవీటి ఆశా కిరణ్ గారు రాక వెనక వైసీపీ హస్తం ఏమన్నా ఉందా, వైసీపీ బలపడేలాగా పావులు కదుపుతున్నారనేది చూస్తున్నా. ఎందుకంటే ఇంతకు ముందు కూడా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చినప్పుడు ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తిని ఉపయోగించి వాళ్ళు కాపుల్ని ముద్రగడ వైపు అట్రాక్ట్ చేసి అధికారాన్ని తెచ్చుకున్నారు. అలాగా ఏమన్నా ఆశా కిరణ్ గారిని ఉపయోగిస్తారా లేదా, లేదంటే ఆశా కిరణ్ గారు జనసేనకు వస్తే మోస్ట్ ప్రాబబుల్గా మేమే హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఏదేమైనా వేచి చూడాలి. Thank you.